అన్నా?
లంబోదర గణేశాయ నమః. లంబోదర గణేష్ సెంటర్ మాగుంట లేఅవుట్ రెండవ వార్షికోత్సవం ఈరోజు రెండోసారి వినాయకుడిని ఇక్కడ పెట్టబోతా ఉన్నాం మా కమిటీ ఆధ్వర్యంలో. ఈరోజు 26వ తేదీ, రేపు 27వ తేదీ. రేపు ఉదయాన్నే 9 గంటలకి మా లంబోదర గణేష్ మహారాజుని 9 గంటలకి ప్రాణప్రతిష్ఠ నెల్లూరు పెద్దలు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మరియు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దంపతులు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం రేపు ఉదయం 9 గంటలకు ఉంటుంది. రేపు సాయంత్రం 108 జంటలతో ప్రత్యేకంగా వినాయకుని వాళ్ళ చేతే చేయించి, వారి చేతే పూజ చేయించి నిమజ్జనం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. 28వ తేదీ ఉదయం విద్యా గణపతిగా కొలువై నెల్లూరు నగరంలో ఉండే విద్యార్థులందరికీ కూడా నోట్ పుస్తకం, పెన్నుని పంచే కార్యక్రమం దాదాపు 30,000 మంది విద్యార్థులకి పంచే కార్యక్రమం శ్రీకారం చుట్టాం. మూడవ రోజు అంటే 29వ తేదీ ఉదయాన్నే 3000 కేజీల పూలతో పూలాంగి సేవ వచ్చిన ప్రతి భక్తుడి చేత ఉదయం 7 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు ఎంతమంది భక్తులు వచ్చినా కూడా పూలాంగి సేవ పూలతో భక్తుల చేత నేరుగా వారికి వేసే కార్యక్రమం. ఇక నాలుగవ రోజు అంటే 30వ తేదీ సాయంత్రం 6 గంటలకి మెగా ఈవెంట్, సినీ హీరోలు, సినీ హీరోయిన్లు, అదేవిధంగా ప్రముఖ గాయని గాయకులు, అదేవిధంగా జబర్దస్త్ టీమ్ మరియు అదేవిధంగా బిగ్ బాస్ ఫేమ్ ఆదిరెడ్డి గారు, అదేవిధంగా రెండు మంచి ఈవెంట్లు మాధవ్ ఈవెంట్స్, అదేవిధంగా కళాంజలి ఆర్కెస్ట్రా వారిచే పెద్ద ఈవెంట్ ఒకటి. అదే రోజు మా లంబోదర గణేష్ సెంటర్ వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి లడ్డు వేలంపాట పోయినసారి రాష్ట్రంలోనే టాప్ 8,01,000, ఈసారి కూడా అదే స్ఫూర్తితో పెద్ద ఎత్తున ఈసారి కూడా లడ్డు వేలంపాట పోతుందని మా కమిటీ ఆశిస్తూ ఉంది. ఐదవ రోజు నెల్లూరు నగరంలో కని విని ఎనుగని రీతిలో నా భూతో నా భవిష్యత్ అనే విధంగా 25 కళా బృందాలతో ఆ లంబోదరుడి ఊరిని మొత్తం కూడా పర్యటించి ఉత్సవం, నగరోత్సవం ఉంటుంది. కావున నెల్లూరు నగరంలో, నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా లంబోదర గణేష్ సెంటర్ ఉత్సవానికి విచ్చేసి ఒకసారి ఆ వినాయకుని ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటూ, నెల్లూరు నగర చరిత్రలో, నెల్లూరు చరిత్రలో ఇప్పటి వరకు ఎవరు చేయనటువంటి ఆ స్వామివారికి ముంబై నుంచి ప్రత్యేకంగా తయారు చేసినటువంటి ఆభరణాలను ఈరోజు చూపించాం. వాటిని ప్రత్యేకంగా వినాయకుని గుడిలో పూజ చేసి ఇక్కడ తీసుకొచ్చాం.
భవానీ జ్యువెలర్స్ ముంబై లాల్బాగ్ రాజా మందిరం ఎదురుగా ఉండే ఒక పాత దుకాణం నుంచి వారు ముంబైలో ప్రముఖ గణేష్ మండపాలైనటువంటి లాల్బాగ్ రాజా, దగుడ్ సేట్, చింతామణి ఇవన్నీ అక్కడ ముంబైలో ప్రముఖ గణేష్ మండపాలు, ఎన్నో సంవత్సరాల నుంచి వినాయక చవితి నిర్వహించే మండపాలు. వాళ్ళకి ఆభరణాలు తయారు చేసేవారిని స్వయానా నేను మదన్ కుమార్ రెడ్డి ముంబై వెళ్ళి వాళ్ళతో మాట్లాడి లంబోదర గణేశుడి రూపం వివరించి, అంటే ఈసారి 3 తొండాలు నెమలి వాహనంతో ఉన్నటువంటి స్వామివారి రూపాన్ని వాళ్ళకి వివరించి వాళ్ళ ద్వారా డిజైన్ చేయించి దాదాపు 13 రకాల స్వామివారి 1 గ్రామ్ గోల్డ్ ఆభరణాలు ప్రత్యేకంగా అక్కడి నుంచి చేయించి నెల్లూరులో తీసుకురావడం జరిగింది. వారు చెప్పడం కానీ, ముంబైలో ప్రముఖ ఇట్లా తయారు చేసే వ్యాపారవేత్తలు చెప్పడం కానీ, ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారి మన లంబోదరుడికే ఇన్ని రకాల ఒక నిమజ్జనం చేసే విగ్రహానికి 13 రకాల ఆభరణాలు చేసి ఉంచడం అనేది ఈ క్రెడిట్ లంబోదరుడికే దక్కింది.
ఎవరితో పని మనం పెడేస్తాం.
ముక్కుకి
సోంపాపిడి, సోంపట్టి
సోంపట్టి, స్వామివారి ముక్కుకి సోంపట్టి.
వస్తుంది. తొండానికి వచ్చేది సోంపట్టి,
ఇవి స్వామివారి
దంతాలకి హారాలు.
దంతాలకి తొడుగు. ఇవి స్వామివారి భుజాలకి భుజకీర్తులు, స్వామివారి భుజాలకి భుజకీర్తులు, స్వామివారి చెవులకి వస్తాయి ఇవి, చెవుకి వస్తాయి.
ఇది వచ్చి చేతికి అభయాసం. ఇది వచ్చి గొడ్డలి. ఇది వచ్చి కమలం, స్వామివారి చేతిలో వచ్చింది కమలం. ఇది హారం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.